ఆర్సి రిఫ్లెక్షన్ ఐఏఎస్ సెంటర్ ద్వారా హౌ టు క్రాక్ సివిల్ సర్వీసెస్ అనే కార్యక్రమం నిర్వహించారు విశాఖలోని అంబేద్కర్ భవన్లో ఈ ప్రోగ్రాం జరిగింది కార్యక్రమానికి పలువురు ఆహుతులు హాజరయ్యి ఐఏఎస్ సివిల్ సర్వీసెస్ ల ఎగ్జామ్స్ను ఎట్లా మార్కులు పొందాలన్న దానిపై అవగాహన పొందారు

ఐనా 2014 లో సివిల్ సర్వస ఎగ్జామినేషన్ క్లియర్ చేశారు ఆ డిప్యూటీ డైరెక్టర్ మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్ లో అతను ఈ హెల్త్ట్ పొజిషన్ కరెంట్లీ మన ఇన్స్టిట్యూట్ ద్వారా ఐనా ఎంతో మంది అస్పిరెంట్స్ కి ఎలా ప్రిపేర్ అవ్వాలి ఎలా క్లియర్ చేయాలి అని గైడెన్స్ ప్రొవైడ్ చేస్తూ ఎంతో మందికి ర్యాంక్స్ సిన్స్ 2021 నుంచి ఇప్పటి వరకు ఎంతో మంది గైడ్ చేసి ఎంతో మంది సక్సెస్ ఫుల్ స్టూడెంట్స్ ని అలొకేట్ చేశారు నేను డిఫెన్స్ డైరెక్టర్గా అండ్ ఇవాళ వైజాగ్లో ఈ ప్రెస్ మీట్ కండక్ట్ చేయడానికి ప్రైమరీ ఇంటెన్షన్ ఏంటంటే ఫస్ట్ థింగ్ కొంచెం మన తెలుగు స్టేట్స్లో తెలంగాణతో కంపేర్ చేస్తే ఆంధ్రప్రదేశ్లో సివిల్ సర్వీసెస్ కి అవేర్నెస్ తక్కువ ఉంది అవేర్నెస్ తక్కువ ఉండడం మాత్రమే కాదు నంబర్ ఆఫ్ ర్యాంక్స్ కూడా ఇయర్ ఆన్ ఇయర్ తగ్గుతూ వస్తున్నాయి జస్ట్ అంటే లాస్ట్ ఇయర్ చూసుకున్నా ఇయర్ చూసుకున్నా లాస్ట్ ఇయర్ బిలో హండ్రెడ్ ఆంధ్రప్రదేశ్ నుంచి ఒక్క ర్యాంక్ కూడా లేదు అట్లీస్ట్ ఇయర్ హండ్రెడ్ బిలో ఒక్క ర్యాంక్ మాత్రమే ఉంది బిరాజ్ మనకు తెలంగాణ నుంచి నంబర్ ఆఫ్ ర్యాంక్స్ వస్తూనే ఉన్నాయి అండ్ ఇయర్ ఆన్ ఇయర్ అవి పెరుగుతున్నాయి అన్నమాట పాజిబుల్ రీజన్ ఏమై ఉండొచ్చంటే ఇక్కడ డెఫినెట్లీ అవేర్నెస్ తక్కువ ఉంది స్టూడెంట్స్ నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ ఆర్ ప్రిపేరింగ్ ఫర్ దట్ ఎగ్జామ్ తక్కువ ఉందని అనిపించింది అనమాట సో ఆ ఉద్దేశంతో సివిల్ సర్వీసెస్ ఎగ్జామ్ గురించి అవేర్నెస్ క్రియేట్ చేయాలని ఇంటెన్షన్ తో ఈ ప్రెస్ మీట్ ఒకటి కండక్ట్ చేయడం జరుగుతుంది అండ్ మా ఇన్స్టిట్యూట్ గురించి చెప్పాలంటే ఆర్ట్ రిఫ్లెక్షన్ సైన్స్ అకాడమీ ట్వంటీ ట్వంటీ వన్ లో మేము దీన్ని ఎస్టాబ్లిష్ చేసాం అండ్ ఎస్టాబ్లిష్ చేసిన వెరీ ఫస్ట్ ఇయర్ వి గాట్ సిక్స్ ర్యాంక్స్ ఇక్కడ నర్సీపట్నం అబ్బాయి మౌర్య భరద్వాజ్ ఇప్పుడు అబ్బాయి జాయింట్ కలెక్టర్ ఆధోని అనమాట తను మన ఇన్స్టిట్యూట్ ఫస్ట్ స్టూడెంట్ అనమాట ఐ మీన్ ఫస్ట్ ర్యాంక్ అని చెప్పొచ్చు తర్వాత ఇయర్ ఫిఫ్టీన్ ర్యాంక్స్ వచ్చాయి అండ్ దానికి సారీ ఈ ట్వంటీ ట్వంటీ వన్ అనేది ఇన్స్టిట్యూట్ ఎస్టాబ్లిష్ నేను పర్సనల్ గా గైడ్ చేస్తున్నప్పుడు ట్వంటీ నైన్టీన్ లో మణికంఠ అనే ఒక అబ్బాయి కూడా క్లియర్ చేశాడు తను వైజాగ్ డీసీపీగా కూడా చేశాడు హాఫ్ ఇయర్ పాటు వైజాగ్ డీసీపీ చేశాడు అండ్ రైట్ ఇన్ చిత్తూరు ఎస్పీఏగా చేస్తారు అనుకో ట్వంటీ ఫోర్ ర్యాంక్స్ ట్వంటీ టూలో అగైన్ వైజాగ్ అమ్మాయి ఆశ్రిత త్రీ హండ్రెడ్ ఫిఫ్టీన్ ర్యాంక్ వచ్చింది అమ్మాయికి ఐ థింక్ ఆ అమ్మాయికి ఇండియన్ ఆడిటెడ్ అకౌంట్ సర్వీస్ వచ్చింది సో ఇట్లా వీఆర్ గెటింగ్ నంబర్ ఆఫ్ ర్యాంక్స్ ఎవ్రీ ఇయర్ అండ్ రీసెంట్లీ రిలీజ్ చేసిన రిజల్ట్ లో కూడా వీ గాట్ ట్వంటీ సిక్స్ ర్యాంక్స్ సో ఇలా తీసుకుంటే ఓవరాల్ గా మా ఇన్స్టిట్యూట్ ఇప్పటిదాకా సిక్స్టీ ఎయిట్ ర్యాంక్స్ వచ్చాయి మోస్ట్ ఇంపార్టెంట్లీ ఏంటంటే వాట్ వీఆర్ గుడ్ అట్ అంటే స్టూడెంట్స్ మమ్మల్ని ఎందుకు రికగ్నైజ్ చేస్తారు అంటే మా పర్సనల్ మెంటాలింగ్ అనమాట అంటే రెగ్యులర్ క్లాసెస్ కండక్ట్ చేయడమే కాకుండా మా ఫ్యాకల్టీస్ అండ్ మా టీమ్ మెంబర్స్ కూడా దే ఎన్ష్యూర్ దే ఆర్ కాన్స్టాంట్లీ అవైలబుల్ టు స్టూడెంట్స్ అంటే వాళ్ళకి ఎప్పటికప్పుడు డౌట్స్ క్లియరెన్స్ చేయడం కానివ్వండి మెటీరియల్ యాక్సెస్ ప్రొవైడ్ చేయటం కానివ్వండి ఎగ్జామ్ రిలేటెడ్ టెస్ట్ సిరీస్ కండక్ట్ చేసి వాటిని ఇవాల్యుయేట్ చేయించడము స్టూడెంట్ ప్రోగ్రెస్ ని మానిటర్ చేయించటము సో బికాస్ ఎందుకంటే మీ అందరికి తెలుసు సివిల్ సర్వీసెస్ ప్రిపరేషన్ అనేది కొంచెం ఇది నాట్ ఎ వెరీ టఫ్ ఎగ్జామ్ బట్ కొంచెం టఫ్ ఎగ్జామ్ అనే చెప్పచ్చు అండ్ అట్ ద సేమ్ టైం ఈ ఎగ్జామ్ కి కాన్స్టాంట్ గా ఫోకస్ కావాలండి ఒక వన్ అండ్ హాఫ్ టూ ఇయర్స్ పాటు ఎటువంటి డిస్ట్రాక్షన్ లేకుండా చదవటం అనేది చాలా ఇంపార్టెంట్ ఈ ఎగ్జామ్ కి ఆ ప్రాసెస్ లో ఏంటంటే పిల్లలు కొంచెం డిమారలైజ్ అవ్వటం కానీ కొంచెం డిమోటివేట్ అవ్వటం కానీ జరుగుతూ ఉంటుంది సో ఆ ఆస్పెక్ట్ ని కేటర్ చేస్తూ ఎప్పటికప్పుడు మెంటారింగ్ సపోర్ట్ ఇస్తూ స్టూడెంట్ ఒక కాన్స్టాంట్ గైడింగ్ లైఫ్ ప్రొవైడ్ చేస్తూ వాళ్ళని ర్యాంక్స్ దాకా సక్సెస్ దాకా తీసుకెళ్లటం టైం ప్రతి స్టూడెంట్ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారని కాదు గుడ్ నెంబర్ ఆఫ్ క్యాండిడేట్స్ మేము సక్సెస్ చేస్తున్నా కూడా వాళ్ళకి ఈవెన్ అదర్ ఎగ్జామ్స్ రాయమని ఎంకరేజ్ చేస్తూ అంటే సివిల్ సర్వీసెస్ ప్రిపేర్ అయితే ఫర్ ఎనీ రీజన్ పొరపాటున వాళ్ళకి ఫైనల్ ఎగ్జామ్ లో ఐఏఎస్ ఐపీఎస్ కాకపోయినా కూడా గ్రూప్ వన్ జాబ్లు గ్రూప్ టూ జాబ్ ఇప్పుడు వైజాగ్ వైజాగ్ ఒక వర్క్ చేసిన ఆర్డీఓ అనుషాని అమ్మాయి తను మా స్టూడెంట్ ఇప్పుడు భీమిలీ ఆర్డీఓ సంగీత్ మాధుర్ హిజ్ ఆల్సో ఆర్ స్టూడెంట్ అబ్బాయి యూపీఎస్సీ సివిల్ సర్వీస్ ప్రిపేర్ అయ్యాడు ఫర్ సమ్ రీజన్ చేయలేకపోయాడు బట్ హీ కుడ్ క్లియర్ గ్రూప్ ఆఫ్ ర్యాంక్స్ అంటే గ్రూప్ వన్ లెవెల్ హండ్రెడ్ ర్యాంక్స్ ఇంకా గ్రూప్ టూ ఇవన్నీ హావ్ సబ్స్టాన్షియల్ నెంబర్ ఆఫ్ పాయింట్ ఐఎమ్ ట్రైంగ్ టు సే ఏంటంటే యూపీఎస్సీ లెవెల్లో ప్రిపేర్ అయిన పిల్లలు ఫర్ ఎనీ రీజన్ యూపీఎస్సీని క్లియర్ చేయలేకపోయినా గ్రూప్ వన్ జాబ్స్ గ్రూప్ టూ జాబ్స్ లో హండ్రెడ్ పర్సెంట్ అనమాట సో ఆ ఉద్దేశంతోనే ఈ రోజు ఈ ప్రెస్ ఇంటర్వ్యూ ఈ ప్రెస్ మీట్ అలాగే స్టూడెంట్ అవేర్నెస్ క్యాంపెయిన్ కండక్ట్ చేయడం జరుగుతుంది ఆ కోర్స్ ని బట్టి ఉంటుంది ఒకటి ఉంటుంది అనమాట నైన్ అండ్ హాఫ్ టు టెన్ మంత్స్ పాటు ఉంటుంది అనమాట అండ్ దాదాపు ఈ నైన్ అండ్ హాఫ్ టు టెన్ మంత్స్ ఉన్న ప్రోగ్రామ్ లో పిల్లలకి ఎయిట్ హండ్రెడ్ అవర్స్ ఆఫ్ టీచింగ్ ఉంటుంది అఫ్ కోర్స్ మెటీరియల్ ప్రొవైడ్ చేస్తాము మెంటారింగ్ సెషన్స్ ప్రొవైడ్ చేస్తాము అండ్ కాపీస్ ఎవాల్యుయేట్ చేయడము టెస్ట్ కండక్ట్ చేయడము సో ఈ నైన్ అండ్ హాఫ్ టు టెన్ మంత్ ప్రోగ్రామ్ ఫీజు జనరలీ డిఫరెంట్ ఇన్స్టిట్యూట్స్ లో మన హైదరాబాద్ లో వన్ ల్యాక్ టు వన్ పాయింట్ ఫోర్ లాక్ దాకా ఉంటుంది అండ్ ఇక్కడ కూడా మీరు ఫీజు గురించి అడుగుతున్నారు కాబట్టి చెప్పడం నా రెస్పాన్సిబిలిటీ స్టూడెంట్ బ్యాక్గ్రౌండ్ బట్టి ఉంటుంది